రైతు మరియు మొండిదనం గల గాడిద. ఒకప్పుడు ఒక రైతు తన గాడిదతో పొలంలో పనిచేసి ఇంటికి తిరిగి వస్తున్నాడు. మార్గమధ్యంలో ఒక లోతైన గోతిని చూశాడు. గాడిద అలసటతో నిర్లక్ష్యంగా ఆ గోతిలో పడిపోయింది. రైతు గాడిదను గోతిలోంచి బయటకు తీసేందుకు చాలా ప్రయత్నించాడు. కాని గోతిని లోతు ఎక్కువగా ఉండడం వల్ల గాడిదను బయటకు తీయడం కష్టమైంది. రైతు అనుకున్నాడు, ఇప్పుడు ఈ గాడిద పాతదిగా మరియు బలహీనంగా ఉంది. దీన్ని ఇక్కడనే పాతిపెట్టడం మంచిది. అతను గాడిదపై మట్టిని నింపడం ప్రారంభించాడు. మొదట గాడిద ఆగాధంగా కేకలు వేసింది. కాని ఆ తర్వాత ఒక అద్భుతం జరిగింది. ప్రతి మట్టి కొట్టం దాని వెనుక పడినప్పుడు గాడిద దానిని కదిలించుకుని పైకి ఎక్కేది. రైతు మట్టిని కొడుతూనే ఉండగా గాడిద దానిని ఊడదీసి అడుగు పైకి వేసింది. ఇలా గోతిని మట్టితో నింపడంతో గాడిద పైకి ఎక్కుతూ గోతికి బయటకు వచ్చింది. రైతు ఆశ్చర్యపోయి ఆ రోజున ఒక ముఖ్యమైన పాఠం నేర్చుకున్నాడు. కథ యొక్క నీతి: జీవితం మీపై ఎన్ని సమస్యలను పడేసినా వాటిని ఊడదీసి ముందుకు కదిలండి. ప్రతి సవాలు మీ ముందుకు ఎదగడానికి ఒక అవకాశం.